నమస్కారం పూజారి గారు. శాస్త్రి గారు బాగున్నారా? రేపు చంద్రగ్రస్త గ్రహణం ఉంది కదా పూజారి గారు, సో రేపు ఎలాంటి గ్రహణం ఉండబోతుంది, పట్టు విడుపు ఎలాంటి సమయాల్లో ఉంటాయి, అలాగే ఎలాంటి వారికి బాగుంటుంది, ఎలాంటి పూజా కార్యక్రమాలు పాటించాలి ఒకసారి.
ఇప్పుడు అందరికీ కూడా ఈ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అమ్మవారి ఆశీస్సులతో సాక్షాత్తు సూర్యచంద్రుల యొక్క ప్రభావం, ప్రత్యక్ష దైవాలైనటువంటి సూర్యచంద్రులు చాలా విశిష్టమైనటువంటి ఇది. ఈ యొక్క చంద్రగ్రహణానికి విశిష్టమైనటువంటి పట్టు విడుపు ఉంది కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా పూర్వాభాద్ర నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రానికి తీసుకుని ఆ యొక్క మినువులు, బియ్యము దానం చేసి విశిష్టంగా రాహు గ్రహం మీద ఉన్నది కాబట్టి రాహుగ్రహం ప్రీతికరమైనటువంటి వస్తువులు ఇవి.
మినుములు, బియ్యం దానం చేస్తాం.
ఇవి ఇచ్చి కిలంపావు మినువులు, కిలంపావు బియ్యం దానం చేసి చేసినచో వారికి తక్షణం దోషాలన్నీ కూడా పోతాయి. తదనంతరం ఎవరన్నా ప్రసూతిగా ఉండి ప్రెగ్నెంట్గా ఉండి ఉన్నవాళ్ళు సకాలంలో భోజనం చేసేసి ఇంటి లోపలే ఉండాలి, బయటికి రావద్దు.
పూజారి గారు, అంటే గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చంద్రగ్రహణంలో గర్భిణీ స్త్రీల మాట నేను అనేది, గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా ఆహారము ఐదు గంటల ముందుగా భోజనం చేయాలి భోజనం చేయాలి గ్రహణానికి చేయకూడదు.
ఐదు గంటల ముందే భోజనం చేసేయాలి, రాత్రి ఇంకా చేయకూడదు. ఆ
తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణం పడుతుంది, ఒకటి నలభై తొమ్మిదికి విడుస్తుంది విడుస్తుంది.
ఒకటి నలభై తొమ్మిదికి మళ్ళీ విడుస్తుంది.
అంతవరకు ఏమి ముట్టుకోకూడదు. వాళ్ళు నిద్రలోనే ఉంటే చాలా మంచిది, విశేషం. నిద్రలో ఉంటే దాని యొక్క పరిపక్వత ఏమి పడదు, శిశువు మీద పడదు. ఆ కిరణాలు బయటికి వస్తే ఆ కిరణాలు చంద్రుడి యొక్క కిరణాలు శిశువు మీద పడతాయి. అటువంటి అభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండి తొందరగా ఈ తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముందుగా, ఐదు గంటల ముందుగా భోజనం చేసి పడుకుంటే, నిద్రలో ఉంటే అదే ఆలోచనతోటి ఉండకుండా నిద్రలో ఉండి తలుపులు వేసుకుని నిద్రలో ఉండి ఉంటే అది గ్రహణం వెళ్ళిపోతుంది.
ఓకే, జాగ్రత్తలు అలాంటి తీసుకుంటే చాలా మంచిది. ఐదు గంటల ముందుగానే భోజనం చేసేసి పడుకుంటే మంచిది. గృహిణి గారు
దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్ పడదు.
ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కానీ కొంతమంది విభిన్నంగా వచ్చి చూద్దాము చూద్దాము చంద్రగ్రహణం చూద్దాము అనేటువంటి పిచ్చి ఆలోచన పెట్టుకుంటారు కొంతమంది.
అవును.
ఆ ఆలోచన తప్పు. నిద్రలో వచ్చింది కాబట్టి సమయ సరైన సమయం రాత్రి సమయంలో వచ్చింది కాబట్టి చక్కగా నిద్రలో ఉంటే అది వెళ్ళిపోతుంది, కిరణాలు పడవు, దానివల్ల దోషం కలగదు.
చంద్రగ్రహణంలో అంటే ఎలాంటి పూజలు చేసుకోవచ్చు అంటారు?
చంద్రగ్రహణంలో స్వామివారికి ఎక్కడైనా అక్కడ ఎవరితోన్నా గురుగారు బ్రాహ్మణులతో ఉంటే వారితో చెప్పుకుని ఆ సమయంలో మినువులు, బియ్యము దానం ఇచ్చుకుంటే మంచిది.
దానం బియ్యము మినుములు దానం ఇచ్చుకుంటే మంచిది.
కిలోంబావు బియ్యము, కిలోంబావు మినుములు దానం చేస్తే మంచిది.
ఓకే. ఏ రాశుల వారికి అంటే బాగుండబోతుంది రేపు చంద్రగ్రహణం అంటే?
పూర్వభద్ర
చాలా మంది ఎలా ఉండబోతుందని భయపడుతూ ఉంటారు.
భయపడక్కర్లేదు. దీనికి అంత భయపడేసి ఒకటి కర్కాటక రాశిలో వచ్చింది కాబట్టి దీన్ని భయపడిపోయి ఆ రాశి ఉన్న వాళ్ళం మేము ఏదో అయిపోతాం అనేటువంటి ఫీలింగ్ లేకుండా వాళ్ళు సకాలంలో మామూలు వాళ్ళు కూడా రెండు గంటల ముందు భోజనం చేస్తే సరిపోతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఐదు గంటల ముందు ఉండాలి.
ఐదు గంటల ముందే గర్భిణీలు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది.
గర్భిణీలు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటే మంచిది.
పుట్టబోయే బిడ్డకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా.
దోషం తగలదు, ప్లస్ ఆ కిరణాలు పడకూడదు, దుష్ట కిరణాలు పడకూడదు. కాబట్టి బాగుంటుంది. అది దానం చేసుకుని తింటుకుంటే నిద్రలోనే వెళ్ళిపోతుంది.
ఓకే,
నిద్ర సమయంలో వచ్చింది కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ పడదు. అదే కావాలనే ఒక జనము వేలం వెర్రిగా చూద్దాము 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 అనేటువంటి ఒక ఆతృతతో ఉంటారు ఉంటారు చాలా మంది.
ఆతృతతోనే ఉంటారు. అవును.
అది తప్పు, అది తప్పు. అది చేసుకుంటే
మన భారతదేశంలోనే ఉంటుందా చంద్రగ్రహణం? ఇతర దేశాల్లో కూడా,
మనకున్నది మనకున్నది బయట దేశాల్లో కూడా ఉంది,
బయట దేశాల్లో కూడా మనకి ఏ టైం నుంచి ఏ టైం వరకు మనకి కనబడుతుంది పూర్తి చంద్రగ్రహణం?
మనకి ఎక్కువ ఉంది.
మనకు ఎప్పుడు ఇది
పూర్తి చంద్రగ్రహణం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటిన్నర వరకు, ఒకటి ముప్పై తొమ్మిది, ఒక నిమిషం తక్కువ ఒకటి ముప్పై తొమ్మిది విడుస్తుంది కాబట్టి దాన్ని
ఒకటి ముప్పై తొమ్మిదికి విడుస్తుంది. కొందరు అంటే పూజారి గారు కొందరు సాయంత్రం కాగానే అంటే వండుకున్న అన్నం కావచ్చు, లేకపోతే కూరలు కావచ్చు, ఏమైనా మిగిలిపోయి ఉంటాయి. వాటి మీద అంటే చంద్రగ్రహణం రోజు గరికపోస అనేది వేసి ఉంచుకుంటారు.
వేసుకుంటే మంచిది.
ఆ తర్వాత ఒకవేళ అది తినొచ్చు అంటారా?
ఆ గరికపోస వేసుకుని వాస్తవంగా అసలు వండుకున్నది అన్నము తినకూడదు, అది పారేయటమే మంచిది, మంచిది ఉత్తమమైనది.
పారడమే మంచిది. చాలా మంది తెలియని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే
తెలవని వాళ్ళు తింటారు అనుకోండి, అది దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ తినకూడదు, తినకూడదు, తినకూడదు ముమ్మాటికి. తింటే అది విషపూరితం వస్తుందని శాస్త్రం. కాబట్టి ఉదయం లేచి ప్రాతకాలం పొద్దున్నే లేచి అన్ని కడుక్కుని తుడుచుకుని గోమూత్రంతో బాగా ఇల్లు అంతా ఇల్లు అంతా కూడా కడుక్కుని గోమూత్రం కడుక్కుని గోమూత్రంతో మొత్తం ఇల్లు అంతా కడుక్కుని శుభ్రంగా ఆవు పాలతోటి కుదిరితే దేవాలయంలో శివాలయంకి వెళ్ళి కాస్త అభిషేకం చేయించుకుని ఆ యొక్క తీర్థం తీసుకుంటే ప్రాతకాలమున ఏడు గంటలకో ఎనిమిది గంటలకో అది తీసుకుంటే కరెక్ట్. దాని తర్వాత వంట చేసుకుని ఇక టిఫిన్ చేసుకుని చేసుకుని ఎప్పుడు తినకూడదు, తినకూడదు.
మా ఈవినింగ్ లోపు తినేసేయచ్చు. సో మళ్ళీ ఈవినింగ్ తర్వాత అయితే ఎవరు తినకూడదు, అస్సలు తినకూడదు,
వండిన పదార్థాలు పనికిరావు, పొద్దున్నే పనికిరావు, పారేయటం పారేటే ఉత్తమమైన మార్గం, దాన్ని మించింది లేదు.
పనికిరావు, పారేయడమే మంచిది అంటారు. ఒక ఒకవేళ మిగిలినా కూడా చిన్నపిల్లలకి కానీ లేకపోతే కొందరు అంటారు కదా చంద్రగ్రహణం రోజు కొడుకులకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని కొందరు అనుకుంటా ఉంటారు. అలాంటి వారికి ఏమన్నా చెప్తారా?
చిన్నపిల్లలంటే ఎట్లా
కొడుకులున్న వాళ్ళు కొందరు గ్రహణం రోజు తల్లులు ఇట్లా అని చెప్పేసి కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి కదా,
పరిహారం? అదే దానాలు ఇవ్వటమే పరిహారం.
దానాలు ఇవ్వడమే పరిహారం అంటారు.
పరిహారం కిలో పావు మినువులు, కిలో పావు బియ్యం, ఈ రెండు కూడా ఉదయాన్నే అయినా సరే పొద్దున్నైనా సరే లేచి దానం చేసేసి ఒక బ్రాహ్మణుడికి దానం చేసి చేస్తే మంచిది.
ముఖ్యంగా ఏ రాశి వారికి బాగుంటుంది అంటారు చంద్రగ్రహణం?
మొత్తం ఈ రాశులు కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నది, దాని ఎఫెక్ట్ పడుతుంది, అందుకని పడుతుంది.
కర్కట రాశి. కర్కట రాశి ఎఫెక్ట్ పడుతుంది,
కాబట్టి ఆ రాశి కాకుండా మొత్తానికి కూడా సమయం అంతా కూడా కేటాయించకుండా అది ఇది చూసుకోకుండా అందరూ కూడా పాటిస్తే పాటిస్తే మంచిది.
అందరు కూడా పాటిస్తారు.
దానివల్ల ఎటువంటి ఇది ఉండదు. పాటించకుండా మాకేమీ లేదు మాకేమీ లేదు అనుకుంటే దాని ఎఫెక్ట్ పడుతుంది తప్పనిసరి. కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ఎవరైనా కానీ దాని మీద పడకుండా మనం గ్రహణాన్ని దూరంగా చూస్తే చాలా మంచిది. చూడకుండా ఉండటమే మొత్తమైన మార్గం. అది
అంటే పూజారి గారు ఒకవేళ అంటే గుడికి వెళ్ళే వాళ్ళు కూడా అంటే ఈవినింగ్ టైంలో కూడా గుడికి వెళ్ళొచ్చా? చాలా మంది గుడికి వెళ్తా అంటే.
వెళ్ళొచ్చు గుడికి. గుడికి.